హాయ్, నేను మీ శ్రీకాంత్, welcome to Aadhan. ప్రస్తుతం నేను Mogalrajapuramలో ఉన్నాను. Mogalrajapuramలో అదిరిపోయే పునుగుల బండి దగ్గరికి మిమ్మల్ని అయితే తీసుకెళ్ళబోతున్నాను. ఆ బండికి అయితే మాత్రం చాలా హిస్టరీ ఉంది. Vijayawadaలో చాలామంది ఫేవరెట్ స్పాట్ కూడా నా వెనక కనిపించే బండి అనమాట. పేరే ఉండదు, చాలా మాస్ ప్లేసు. అదిరిపోయే క్లాస్ punugulu కానీ బజ్జీలు కానీ అదిరిపోతాయి అంతే. బాబాయ్ నమస్తే. బాబాయ్, ఏం పేరు బాబాయ్ మీ పేరు?
దుర్గాప్రసాద్.
దుర్గాప్రసాద్ గారు. ఎంతకాలం నుంచి ఉందండి బండి?
పదిహేను ఏళ్ళ నుంచి ఉంది.
పదిహేను ఏళ్ళ నుంచి. మీకు పునుగులకు కానీ లేకపోతే మీ జిలేబీ, అరటికాయ బజ్జీలు, గారెలు చాలా క్రేజ్ ఉంది, మామూలుగా లేదు. ఏంటండి, ఏంటి స్పెషాలిటీ ఏంటి మీ దగ్గర? ఇట్లా ఉంటుంది ఏంటండి?
క్వాలిటీ బాగుంటుంది.
క్వాలిటీగా చేస్తుంటారు.
క్వాలిటీ పదిహేను ఏళ్ళ నుంచి ఇక్కడ.
పదిహేను ఏళ్ళ నుంచి ఇక్కడే ఉన్నారండి. అది ఇవేనా మీ దగ్గర ఏమేమి ఉంటాయి ఒకసారి చెప్పండి, మీ నోటితో చెప్పండి ఏమేమి ఉంటాయి?
అవి గారి, అరటికాయ bajji, మిరపకాయ bajji, మిరపకాయ bajji ఉంది, punugulu, జిలేబీ, ఆర్గానిక్ జిలేబీ,
గారె ఉంటుంది, అరటికాయ bajji, మిరపకాయ bajji కూడా ఉంటుంది, పునుగు, జిలేబీ, బెజవాడ ఫేమస్. ఏంటి punugulu మంచి అంటే క్రిస్పీ క్రిస్పీగా చాలా మంచి.
దోశల పిండి అది,
అవునా? ఓకే ఓకే.
అందుకే స్పైసీగా ఉంది.
మిర్చి బజ్జీలు కూడా చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి మీ దగ్గర. ఓకే, ఎంతండి ప్రైస్ ఎంత ఉంటుంది ఒకటి?
ప్లేట్ వచ్చి ముప్పై ఐదు రూపాయలండి.
ఏదండి?
నాలుగు బజ్జీలు ముప్పై ఐదు,
నాలుగు నాలుగు bajji ముప్పై ఐదు, ముప్పై ఐదు.
ప్లేట్ పునుగు ముప్పై ఐదు,
జిలేబీ ప్రైస్ ఎంతండి?
Twenty five rupees రెండు.
twenty five. చట్నీలు ఏమి ఉంటాయి? మూడు రకాల చట్నీలు కనపడుతున్నాయి.
టమాటా చట్నీ, అల్లం పచ్చడి, మామూలుగా పుట్నాలు, వేరుశెనగ గుళ్ళు, కారపొడి, కారపొడి కూడా.
పుట్నాలు, కారపొడి, కారపొడి కూడా ఉంటుంది మీ దగ్గర. ఓకే, ఏ టైంకి ఉంటుందండి బండి మీ దగ్గర?
నాలుగు టు ఎనిమిదిన్నర
నాలుగు టు ఎనిమిదిన్నర. ప్రతిరోజు ఉంటుందండి? ఏమైనా సెలవు ఉంటుందా?
ప్రతిరోజు సండే ఉండదండి.
ఆదివారం ఒక్కరోజు ఉండదు, మిగతా అన్ని రోజులు ఉంటుంది. అడ్రస్ ఒకసారి చెప్తారా? అడ్రస్ క్లియర్గా. దీని Siddhartha bank colony two అంట ఇక్కడ.
Siddhartha bank colony two, bank colony two,
ఏదైనా ల్యాండ్ మార్క్ ఉందండి ఇక్కడ?
modern super market పక్క సందు.
మోడర్న్ సూపర్ మార్కెట్ పక్క సందులో ఉంటుంది. పదిహేను ఏళ్ళ బట్టి నుంచి ఉంది. దుర్గాప్రసాద్ బాబాయ్ ఇక్కడ చిత కూడా వేస్తున్నారనమాట. మనం కూడా టేస్ట్ చేద్దాం.
ఇలా చల్లని సాయంకాలం అయితే బెజవాడలో అందరికీ మొట్టమొదటి గుర్తొచ్చేది ఇవిగో ఈ బంగారం లాంటి punugulu అనమాట. అంటే బంగారం కలర్లో ఉండే ఈ punugulu. ఈ పునుగులకి మాత్రం Vijayawada లో మాత్రం మామూలుగా ఫ్యాన్స్ ఉండరు. అసలు స్నాక్స్ అంటేనే వీళ్ళకి ఈవినింగ్ టైం గుర్తొచ్చేది ఫస్ట్ పునుగులే అనమాట. తర్వాత అరటికాయ bajji అయినా మిర్చి bajji అయినా మిగతా ఏమున్నా సెకండరీ, ఫస్ట్ మాత్రం ఈ punugulu. ఆ punugulu చాలా చోట్ల ఉంటాయి. అంటే Vijayawada అనగానే గల్లీకో బండి ఉంటుంది, అందులో డౌట్ లేదు. బట్ అన్ని చోట్ల అద్భుతంగా ఉండవు, కొన్ని చోట్ల మాత్రమే ఉంటాయి అన్నమాట. అలాంటి వాటిలో కొన్నింటిని ఇంతకు ముందు అయితే మీకు పరిచయం చేశాను. ఈరోజు ప్రస్తుతం నేను ఎక్కడున్నాను అంటే Mogalrajapuramలో ఎస్బీఐ కాలనీ ఉంటుంది, ఆ కాలనీ టూలో ఉన్నాను అనమాట. అక్కడ పదిహేను ఏళ్ళుగా దుర్గాప్రసాద్ బాబాయ్ ఆ బండి నా వెనక కనిపిస్తుంది కదా, ఆ బండి అయితే ఉంటుందన్నమాట. కొంచెం మాస్ ప్లేసే, అంటే హైజీన్ కండిషన్స్ ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేయకుండా మంచి టేస్ట్ చూద్దాం. మంచి punugulu, మంచి అరటికాయ bajji, మంచి మిర్చి bajji, అది కూడా మూడు రకాల చట్నీలు వేస్తారు. ఆ చట్నీలో ఒకటి ప పల్లీ చట్నీ ఉంటుంది, రెండు టమాటా చట్నీ, అలాగే అల్లం చట్నీ. ఈ అల్లం చట్నీకి టమాటా చట్నీకి అయితే మాత్రం ఇక్కడ సెపరేట్ ఫ్యాన్ బేసే ఉంది. ఎవరు వచ్చినా కూడా ముందు అల్లం చట్నీ అయ్యి బాబాయ్, లేకపోతే ఈ టమాటా చట్నీ అయ్యి బాబాయ్ అని మరీ అడిగి మరీ వేయించుకుంటున్నారనమాట. కావాలంటే కారపొడి కూడా ఉంటుంది, కారపొడి కూడా వేస్తారనమాట. ఇక్కడ ఏంటి అంటే ఎస్పెషల్లీ ఈ పునుగులకి చాలా ఫేమస్ ఈ బండి. చూసారు, మంచి క్రిస్పీగా పైనంతా కొంచెం గోల్డ్ కలర్లో ఉండి క్రిస్పీగా ఉంటుంది, లోపలైతే మాత్రం భలే సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఈ punugulu కోసమే ఇక్కడికి చాలామంది వస్తూ ఉంటారు. టేస్ట్ అయితే చేద్దాం. ఇందాక నేను చెప్పినట్టు punugulu చాలా చోట్ల ఉంటాయి, కానీ ఈ punugulu మాత్రం డిఫరెంట్. అల్లం చట్నీ చాలా డిఫరెంట్గా ఉంది. ఈ అల్లం చట్నీ అయితే మాత్రం కొంచెం తగిలింది ఇందాక, డిఫరెంట్ ఫ్లేవర్ నాకేస్తారు. అందుకే ఇంతమంది అల్లం చట్నీ అల్లం చట్నీ అంటున్నారు. ఆ కలర్ చూస్తేనే చాలా టెంప్టింగ్గా ఉంటుంది చట్నీ కలరు. ఇట్లాంటి మంచి క్రిస్పీ పునుగుల్లో ఇలాంటి అల్లం చట్నీ, కొంచెం చిన్న చిన్న ఉల్లిపాయ ముక్కలు.
కాంబినేషన్ ఏంటంటే ఉందండి, మంచి చల్లని సాయంకాలం, ఆ గాలి అలా వీస్తుంటే మంచి వేడి వేడి punugulu, అదిరిపోయే చట్నీల కాంబినేషన్తో టమాటా చట్నీ కూడా ట్రై చేద్దాం. ఫస్ట్ ర్యాంక్ అయితే అల్లం చట్నీకి ఇస్తాను, సెకండ్ ర్యాంక్ వచ్చి టమాటా చట్నీకి ఇవ్వచ్చు. మంచి స్పైసీగా ఉంది టమాటా చట్నీ. సౌండ్ అర్థమవుతుంది కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయి punugulu. ఏ ప్లేట్ అయినా థర్టీ ఫైవ్ రూపీస్ అట. మిర్చి bajji అయినా, అరటికాయ bajji అయినా, పునుగులైనా. అరటికాయ bajji కూడా టేస్ట్ చేద్దాం. వావ్, చాలా ట్రెడిషనల్ టేస్ట్, అంటే I mean చాలా ఓల్డ్ టేస్ట్ ఇది. ఖచ్చితంగా అంటే street food ఇష్టపడే వాళ్ళు ఎవరైనా సరే Vijayawada లో మస్ట్ ట్రై ప్లేస్ ఇది ఈ bajji బండి. ఒక్కొక్కటి ఒక్కొక్క రేంజ్లో ఉంది. మిర్చి bajji సైజు కూడా ఇదిగో ఇట్లా ఉంటుంది, పెద్ద సైజులోనే. వేడి వేడిగా ఆ మిర్చి కారం కారంగా ఆ చట్నీలు కమ్మగా తగులుతుంటే ఆహా అదిరిందబ్బా. అంటే అన్నీ బాగుంటే ఒక అద్భుతం జరుగుతుంది అన్నట్టు అన్ని రకాలు కూడా, అటు punugulu కానివ్వండి, బజ్జీలు కానివ్వండి, ముఖ్యంగా ఎస్పెషల్లీ ఆ మూడు రకాల చట్నీలు అదిరింది. వీళ్ళ దగ్గర ఇంకా గారె అయితే ఉంటుంది, గారె కూడా చాలా పెద్ద సైజు ఉంది. గారెతో పాటు ఇవన్నీ కారంగా ఫీల్ అయితే మాత్రం చివర్లో అంటే కొంతమంది అయితే స్వీట్ ఫస్ట్ తింటారు, జిలేబీ ఉంటుంది, బెల్లం జిలేబీ, అది కూడా ఈ బాబాయ్ దగ్గర చాలా స్పెషల్ అనమాట. ఆల్రెడీ నాకు ఫుల్ కారం పెడుతుంది. ఫైనల్గా అయితే మాత్రం జిలేబీతో ఫినిషింగ్ టచ్ అయితే ఇస్తాను. అంత కారం పెట్టినా తిని కొద్దీ ఇంకా ఇంకా తినాలనే టేస్టే ఉన్నాయి అన్నీ.
అసలు ఖాళీ లేదు అసలు బాబా. ఇందాక ఆల్రెడీ వన్ అవర్ నుంచి ఇక్కడే ఉన్నాను షూట్ చేస్తూ, వస్తూనే ఉన్నారు జనం. అట్లా కొంచెం అంటే పార్కింగ్ అయితే కొంచెం డిఫికల్ట్ ఉంటుంది, కానీ ఆ సందుల్లోనే ఇందులోనే పెట్టాలి. బట్ వర్త్ ప్లేస్, ఖచ్చితంగా పనిగట్టుకుని వచ్చి మరి టేస్ట్ చేయాల్సిన మిర్చి bajji బండి. ఎస్పెషల్లీ పునుగులు అయితే మాత్రం అసలు మిస్ అవ్వద్దు. చట్నీలు చాలా చాలా బాగున్నాయి. ఇది Vijayawada Mogalrajapuram ఎస్బీఐ కాలనీ రోడ్లో ఉన్నటువంటి దుర్గాప్రసాద్ బాబాయ్ bajji బండి కథ, ఎస్పెషల్లీ పునుగుల కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.